ఈ రిజర్వేషన్ల అంశము కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రమే పరిమితం చేయకుండా ఈ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా కూడా తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ఆ బాధ్యత బీసీవై పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, బీసీలకు 44% విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో కూడా 44% బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి అనే ఉద్యమము ఈరోజు ఆంధ్రప్రదేశ్ నడిగడ్డ నుండినే ప్రారంభించడానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటి వరకు ఈ చర్చా అంశంలో ఈ వేదిక ద్వారా ఏవైతే అంశాలను చర్చించామో ఈ అంశాలన్నింటిపైన రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ స్థాయి నుండి మండల స్థాయి, నియోజకవర్గ, జిల్లా స్థాయి నుండి రాష్ట్రంలో ఉన్న ప్రతి బీసీ బిడ్డకు చేర్చే విధంగా ఈ ఉద్యమాన్ని రాష్ట్ర నలుమూలల నుండి తీసుకెళ్లే విధంగా భవిష్యత్తు కార్యాచరణ చేపట్టి ముఖ్యంగా రిజర్వేషన్లకు సంబంధించిన అంశాన్ని దేశవ్యాప్త ఉద్యమంగా చేయడానికి బీసీవై పార్టీ పూనుకుంటోందనే విషయాన్ని ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాను.